నమస్తే, డిఆర్బి న్యూస్కు స్వాగతం. 78వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ప్రజాభవన్లో జాతీయ జెండాను ఎగరవేసిన పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ప్రజాభవన్లో *78వ స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొని జాతీయ జెండాను ఎగరవేసిన పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు. పాయం వెంకటేశ్వర్లు మాట్లాడుతూ స్వతంత్ర పోరాటంలో ఎంతోమంది ప్రాణ త్యాగాలు చేశారని, ఈ రోజున ఇంత స్వేచ్ఛగా స్వతంత్రంగా జెండా ఎగురవేస్తున్నామంటే ఆ జెండా వెనుక ఎంతోమంది ప్రాణ త్యాగాలే కారణమన్నారు. బ్రిటిష్ వారు మన భారతీయులను హింసించి మన వనరులను వారి దేశానికి తరలించే వారని, తెల్లదొరల హింసను అరికట్టేందుకు ఆనాడు దేశం కోసం పోరాడిన స్వాతంత్ర సమరయోధులు తెల్లవారితో ఎన్నో పోరాటాలు చేసి తెల్లదొరలను తరిమికొట్టారని, స్వాతంత్ర్యం కోసం సుదీర్ఘమైన కష్టతరమైన పోరాటం ముగింపును స్మరించుకుంటూ దేశం కోసం ప్రాణాలను సైతం త్యాగం చేసిన పోరాట వీరులను తలచుకుని నివాళులు అర్పించారు. 1947 ఆగస్టు 15న మన దేశానికి పూర్తి
స్వాతంత్రం మనకి వచ్చిందని, అందుకే ప్రతి సంవత్సరం ఆగస్టు 15వ తేదీని స్వాతంత్ర్య దినోత్సవంగా జరుపుకుంటున్నాము అని తెలియజేశారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రివర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి
తెలంగాణ రాష్ట్ర ప్రజల కొరకు ఎన్నో సంక్షేమ పథకాలను అమలు చేశారని, గత పాలకుల రాష్ట్ర ఖజానా కుల్లగొట్టి రాష్ట్రాన్ని అప్పులు పాలు చేశారని, అయినా గాని రాష్ట్ర ప్రభుత్వం ప్రతి
ఒక్కరికి సంక్షేమ పథకాలు అందే విధంగా చొరవ తీసుకుంటున్నారు తెలియజేసి ప్రజలందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియచేసిన పినపాక నియోజకవర్గ శాసనసభ్యులు
పాయం వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమానికి మణుగూరు మండల అధ్యక్షులు పిరినకి నవీన్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా నాయకులు, అనుబంధ సంఘాల నాయకులు, మైనార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
जय बोलो स्वतंत्र भारत के! जय बोलो स्वतंत्र भारत के!
बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के। సాధిస్తాం గాంధీజీ మీ ఆశయాలను, సాధిస్తాం నెహ్రూజీ మీ ఆశయాలను. జయప్రదం చేయండి 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు, 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పాయం గారి నాయకత్వం, పాయం గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఉమ్మడి ఖమ్మం జిల్లా ముగ్గురు మంత్రుల నాయకత్వం, ముగ్గురు మంత్రుల నాయకత్వం, ఉమ్మడి ఖమ్మం జిల్లా ముగ్గురు మంత్రుల నాయకత్వం.
భారతదేశ వ్యాప్తంగా 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా మరి దేశ ప్రజలందరికీ కూడా, ఇటు పినపాక నియోజకవర్గ ప్రజలు, దేశ ప్రజలందరికీ కూడా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ స్వతంత్ర 78 సంవత్సరాల స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం అనేది మరి చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. మరి ఇవాళ భారతదేశం మరి ఇవాళ 78 సంవత్సరాల కాలంలో అనేక రకాల అభివృద్ధి సాధించడం జరిగింది. చాలా అభివృద్ధి 78 సంవత్సరాల భారతదేశంలో ఆనాడు స్వతంత్రం పోరాటం పాల్గొన్నటువంటి గొప్ప మహానుభావులు త్యాగాల ఫలితంగా, పోరాట ఫలితంగా భారతదేశానికి ముక్తి కలగాలి, స్వేచ్ఛ స్వతంత్రాలు రావాలి, భారతదేశంలో ఉండే ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించాలి, స్వేచ్ఛగా బతకాలని చెప్పేసి ఏదైతే గొప్ప గొప్ప కలలు కన్నారో ఆ రోజున మహానుభావులు, ఆ మహానుభావుల యొక్క పోరాట ఫలితంగా, ప్రాణ త్యాగాల ఫలితంగా మరి ఈ రోజున స్వతంత్ర వేడుకలు భారతదేశంలో మనం జరుపుకుంటా ఉన్నాం. చాలా మరి ఇవాళ ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం కలిగినటువంటి దేశం భారతదేశం. మన భారతదేశం చాలా గర్వంగా ఉంది. భారతదేశ ప్రజలందరూ కూడా అతిపెద్ద ప్రజాస్వామ్యంలో బతుకుతా ఉన్నారు. ఈ ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసి రాజ్యాంగం ద్వారా ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పేసి మన పెద్దలు మరి ఆనాడు భారత రాజ్యాంగ నిర్మాత మరి భారత రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు దానికి మరి ఇవాళ భారత రాజ్యాంగ నిర్మాతగా ఉన్నారు. వారు రచించినటువంటి రాజ్యాంగాన్ని ఈ రోజున మనం అమలు చేసుకుంటూ మరి ఇవాళ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటూ మరి వాళ్ళ భవిష్యత్ తరాలకు ఒక మంచి ప్రజాస్వామ్య దేశాన్ని, భారత రాజ్యాంగాన్ని మరి కాపాడుకుంటూ, వాటి విలువల్ని కాపాడుకుంటూ భవిష్యత్ తరాలకు అందించే దానికోసం యావత్ భారతదేశం అంతా కూడా పనిచేస్తూ ఉన్నారు. ఈ 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా మనందరం కూడా రాజ్యాంగాన్ని, రాజ్యాంగం యొక్క విలువల్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటూ రాబోయే తరాలకు మరి మంచి ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని, విలువైన రాజ్యాంగాన్ని అందించేదానికోసం మహానుభావుల యొక్క త్యాగాలని స్ఫూర్తిగా తీసుకొని, ఆ పోరాటాలను స్ఫూర్తిగా తీసుకొని మన భారతదేశం యొక్క మరి ఉన్నతిని ప్రపంచంలోనే మరి నిలబెట్టేదానికోసం ప్రతి ఒక్కరు కూడా ప్రతిన బోనాలను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ రోజున 78వ స్వతంత్ర వేడుకల దినోత్సవాలు జరుపుకుంటున్నటువంటి ప్రజలందరికీ నా తరపున, పినపాక నియోజకవర్గం తరపున, ప్రజల తరపున మరి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.